శ్రీ పొట్టి శ్రీరాములు నెల్లూరు జిల్లా కావలి, కావలి పట్టణం కావలి ట్రంక్ రోడ్లోని బృందావనం కాలనీ బృందావనం కళ్యాణ మండపం నందు తెలుగుదేశం పార్టీ ఆర్యవైశ్య పెద్దలు ఆత్మీయ సమావేశం ఏర్పాటు చేశారు, ఆర్యవైశ్య పెద్దలు శ్రీ ప్రసన్న వెంకటేశ్వర స్వామి దేవస్థానం మాజీ చైర్మన్ శ్రీరామ్ మాల్యాద్రి తెలుగుదేశం పార్టీలో జాయిన్ అవుతున్న సందర్భంగా తెలుగుదేశం పార్టీ జాతీయ ప్రధాన కార్యదర్శి బీదా రవిచంద్ర, తెలుగుదేశం పార్టీ ప్రముఖులు, ఆర్యవైశ్య పెద్దలు పై కార్యక్రమంలో పాల్గొన్నారు.
విజయసాయిరెడ్డి ఒక 420 చార్జ్ షీట్, సుధాకర్ ఒక 420 చార్జ్ షీట్, ప్రతాప్ కుమార్ రెడ్డి ఒక 420 చార్జ్ షీట్, జగన్మోహన్ రెడ్డి ఒక 420 చార్జ్ షీట్, అన్ని 420 చార్జ్ షీట్లు ఒకవైపు, ఇద్దరు క్లీన్ షీట్లు ఒకవైపు. విజ్ఞతతో ఆలోచించండి, సైకిల్ గుర్తు ఓటేయండి, మనల్ని ఆశీర్వదించండి. వారికి నేను సర్వదా కృతజ్ఞత ఉంటాను. ఈరోజు కావలి అభివృద్ధి చెందిన దాంట్లో ముఖ్యంగా ప్రధాన వ్యక్తి డాక్టర్ దొడ్ల రామచంద్రారెడ్డి గారు, రెండో వ్యక్తులు కావలి వైశ్యులు. కొన్ని వేల మందికి ఉద్యోగ రూపకల్పన ఇచ్చి అందరికీ కూడా ఉద్యోగాలు ఇవ్వడంలో ఈ వస్త్ర వ్యాపారులు కావచ్చు, వైశ్య కుటుంబీకులు అందరూ కూడా కొన్ని వేల మందికి ఉద్యోగాలు ఇచ్చినందువల్లే అటు విద్యాపరంగా ఇటు వ్యాపార పరంగా కావలి అభివృద్ధి చెందింది. కాబట్టి ఈరోజు పట్టణాన్ని అభివృద్ధి చెందింది. అయితే ఈరోజు శ్రీరామ్ మాల్యాద్రి గారు ఒక వస్త్ర వ్యాపార అధినేతగా, ఒక పారిశ్రామికవేత్తగా, అన్నపూర్ణ గవర్నమెంట్ రూపకల్పన వ్యక్తిగా, బృందావన కాలనీ ఒకటి నిజంగానే ఒక బృందావనంగా తీర్చిదిద్దిన వ్యక్తిగా, ఈ కళ్యాణ మండపం కట్టడానికి కీలక వ్యక్తిగా, బృందావన కాలనీలో ఒక వెంకటేశ్వర స్వామి దేవాలయాన్ని నిర్మించి తిరుమలలో ఏ విధమైనటువంటి దీప దీప నైవేద్యాలు జరుగుతున్న అదే విధంగా శాస్త్రోక్తంగా నడుపుతున్న వ్యక్తిగా ఈరోజు పిట్టకొండ దేవస్థానానికి 4 సంవత్సరాల పాటు నిరంతరం దైవ సేవలో ఉండి ఉదయం పోయి సాయంత్రం వరకు దేవుని సన్నిధిలో ఉండి వెంకటేశ్వర స్వామి సేవ చేసిన వ్యక్తిగా ఎన్నో లక్షణాలు ఉన్నటువంటి వ్యక్తి శ్రీరామ గారు. మొట్టమొదటిగా రాజకీయంగా నన్ను దీవించాలని, నన్ను ఆశీర్వదించాలని, కావలి ఎమ్మెల్యేగా నన్ను చూడాలని నా కోసం ఈ రోజు మద్దతు ఇచ్చినందుకు సర్వదా సర్వదా అన్నకు కృతజ్ఞత ఉంటారని, అదేవిధంగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డిని నన్ను మంచి మెజార్టీతో గెలిపించేదానికి అన్న అభిమానులు అందరూ కూడా కృషి చేస్తారని సందర్భంగా అందరూ కూడా పేరు పేరున తెలియజేస్తూ ఒక్క విషయం మీ అందరూ కూడా చెప్పాలి. నిన్న
ఆర్య వైశ్యులు అంటేనే నాకు నమ్మకం. మీకు ఒకటి చెప్పాలా, భక్తి, నమ్మకం.
అండ్ మా దగ్గర ఉండే చార్టెడ్ అకౌంటెంట్స్, నా దగ్గర ఉండే వాళ్ళందరూ ఆర్యవైశ్యులే. ఎందుకంటే నాకు నమ్మకం, వాళ్ళకి భయము భక్తి రెండు ఉంటాయి. అంటే ఇది మంచి కామెంట్స్ మీకు, అది దాన్ని చెడ్డగా తీసుకోవద్దు, మంచి కామెంట్స్. భయం ఉంది, భక్తి ఉంది. ఈ రోజు మీరు చూస్తున్నారు భయం అనేది లేదు. ఆ భయం 5 సంవత్సరాల నుంచి అసలు ఎటుపోయిందో మీ అందరికీ తెలిసి, ఎవరిని నేను మీట్ చేస్తున్నాను కూడా. భక్తి లేదు, భయం లేదు, రెండు పోయినాయి ఈ మధ్య కాలంలో. అటువంటిది మీ అందరినీ ఎంపీగా సైకిల్ గుర్తుకేసి గెలిపిమని కోరుకుంటున్నాను. మీకు అందరికీ తెలుసు, ప్రస్తుత ఎమ్మెల్యే మీ పరిస్థితులు ఏందో మీ అందరికీ కూడా తెలిసి, చాలా మంది ఎఫెక్టెడ్ పర్సన్స్ కూడా ఉంటారు ఇక్కడ నా ముందే. నేను వినింది చాలా మంది ఎఫెక్ట్ అయ్యారని కూడా. అదే రకంగా ఇప్పుడు ఎంపీగా వచ్చిన క్యాండిడేట్ కూడా నాది క్లీన్ చిట్, ఆయనది చార్జ్ షీట్, గుర్తుపెట్టుకోండి అది. సో మీ అందరూ గుర్తుపెట్టుకొని ఓటు కూడా ఆలోచించుకొని, నేను చెప్పాల్సిన అవసరం కూడా లేదు, ఎందుకంటే నేను 2 పదాలు ఇప్పుడు వాడింది, నాది క్లీను, ఆయనది చార్జ్ షీట్. సో మీ అందరినీ రిక్వెస్ట్ చేసేది, మంచి వ్యక్తులకి ఓటేయండి, బ్రైట్ ఫ్యూచర్ ఉంటుంది. రెండోది అభివృద్ధి అని మీరు చూడాలంటే మనము చంద్రబాబు నాయుడు గారిని ముఖ్యమంత్రి కుర్చీలో కూర్చోబెట్టాలి. అది చేయగలిగితేనే మీ అందరికీ కూడా మంచి రోజులు వస్తాయి ముందుకి. ఎందుకంటే అభివృద్ధి చూస్తారు. కావలి పట్టణం ఏ పరిస్థితిలో ఉందంటే మీకు పోర్టు దగ్గర, రైల్వే ట్రాక్ పక్కనే ఉన్నారు, నేషనల్ హైవే మీ ఊరు పక్కనే ఉంది. ఈ మూడు కూడా మీకు చాలా అడ్వాంటేజ్, అసెట్ అనండి, ఏదైనా అనండి. అభివృద్ధికి కావలి ఎక్కడికో వెళ్ళిపోవాలి, కానీ ఆ పరిస్థితులు కనపడటం లేదు. రేపు మన గవర్నమెంట్ వస్తే కావలి పట్టణం ఎక్కడికో వెళ్ళిపోద్ది. మీ అందరినీ కోరుకునేది అది ఒక్కటి మనసులో పెట్టుకొని మనందరం కలిసి రేపు చంద్రబాబు నాయుడిని గారిని ఖచ్చితంగా ముఖ్యమంత్రి కుర్చీలో కూర్చోబెట్టే బాధ్యత మీ అందరినీ కూడా ఉంది. I think time out చూపిస్తున్నారు. ఎనీవే అందరికీ నమస్కారం. మీ అందరూ ఓట్లు ఖచ్చితంగా వేస్తారని అనుకుంటున్నాను.